అందరికీ నమస్కారం అండి తెలుగు స్టోరీ బుక్ ఛానల్కి స్వాగతం ఈరోజు నేను మీకు వినిపించబోతున్న కథ కనువిప్పు రచించిన వారు యశోద కైలాస్ గారు మరిక కథలోకి వెళ్ళిపోదామా నీలి మా ఆఫీసు నుండి ఇంటికి వచ్చేసరికి ఇల్లు ఒక రణరంగంలా ఉంది హాల్లో ఐదేళ్ల కూతురు నిత్య ఇంకా స్కూల్ యూనిఫామ్లోనే ఉంది మూడేళ్ల శరత్ నిత్య కలిసి న్యూస్ పేపర్ని చింపి ముక్కలు చేస్తున్నారు తమ్ముడి మీద తన అధికారాన్ని చూపుతూ నిత్య వాడి మెడను వంచి దెబ్బలు కొడుతూ ఉంటే వాడు గుక్క పెట్టి ఏడుస్తున్నాడు నిత్య స్కూల్ బ్యాగు విడిచిన షూసు సోఫాలోనే చెరో పక్కన విసిరేసినట్లుగా ఉన్నాయి అప్పుడే లోపల నుండి అత్తగారు పక్కింటి రామలక్ష్మి గారు వచ్చారు రామలక్ష్మి గారు నీలిమ వైపు ఓరగా చూస్తూ వస్తానండి పార్వతి గారు అంటూ వీడ్కోలు తీసుకొని వెళ్ళిపోయింది రోజు దాదాపుగా అదే పరిస్థితి నీలిమ ఆఫీస్ నుండి వచ్చేసరికి కాస్త పిల్లల్ని సముదాయించడం మనవరాలికి స్కూల్ యూనిఫామ్ మార్పించడం లాంటి పనులేవి అత్తగారు చెయ్యరు తను పెద్దగా ఆవి నుండి ఏమీ ఆశించడం లేదు కూడా మూడేళ్ల షరత్తును రోజంతా ఆవిడే చూసుకుంటున్నారు కదా అని నీలిమ జాలి పడుతుంది కానీ ఆ బాధ్యత ఇంకా తప్పదురా దేవుడా అనుకుంటూ కోడలు ఎప్పుడొస్తుందా ఆ బాధ్యత నుండి అవుదామా అనుకుంటుంది ఆవిడ గవర్నమెంట్ ఇరిగేషన్ డిపార్ట్మెంట్లో జూనియర్ ఇంజనీర్గా పనిచేస్తుంది నీలిమ ఆమె భర్త కృష్ణమోహన్ జూనియర్ కాలేజీలో ఫిజిక్స్ లెక్చరర్ కాలేజీ తర్వాత అక్కడ విద్యార్థులకు ఎంసెట్ ఐఐటి కోచింగ్ క్లాసెస్ తీసుకొని రాత్రి ఏడు గంటలకు గాని అతని ఇంటికి రాడు ఇంట్లో పొద్దుటే లేచి టిఫిను వంట చేసి కూతుర్ని స్కూల్కి పంపించి అప్పుడు ఆఫీస్కి బయలుదేరుతుంది నీలిమ మూడేళ్ల శరత్ స్నానం కూడా నీలిమే చేయించాలి మొదట్లో అత్తగారు చేయిస్తారనుకుంటూ ఆఫీస్కి వెళ్ళిపోయేది కానీ ఒకరోజు అత్తగారు వాడికి స్నానం చేయించడం నా వల్ల కాదమ్మాయి ఆ పని కూడా నువ్వే పూర్తి చేసి వెళ్ళమని చెప్పింది మామగారు లేని మూలాన అత్తగారు వీరితోనే ఉంటారు కోడలు పొద్దుటే ఆఫీస్కి వెళితే ఎప్పటికో వస్తుంది పాపం చేయగలిగిన సహాయం చేద్దామని కూడా అనుకోరు నీలిమది సర్దుకుపోయే స్వభావం ఆఫీస్ నుండి ఇంటికి రాగానే కాసేపు కూడా కూర్చోకుండానే వెంటనే పనిలోకి దిగుతుంది భర్త వచ్చేసరికి ఇంటిని పిల్లల్ని నీట్గా ప్రశాంతంగా ఉంచాలని నీలిమ తాపత్రయం నీలిమ ఆఫీస్కి వెళ్ళాక భోజనం చేయగానే పక్కింటి రామలక్ష్మి గారు వచ్చేస్తారు ఆవిడ కోడలు హౌస్ వైఫ్ అన్నీ ఆ అమ్మాయి చూసుకుంటుంది ఈవిడకు పని పాట ఉండదు తోచదు పార్వతమ్మ గారింటికి వచ్చేస్తుంది ఇక వారిద్దరి కాలక్షేపం లోకంలోని కోడళ్లే చుట్టుపక్కల ఇళ్లలోని కోడళ్ళు బంధువులింట కోడళ్లే కాకుండా వారి కోడళ్ళ గురించి కూడా అనర్ఘలంగా చర్చలు చేసుకుంటూ వాళ్లపై లేనిపోని అభియోగాలు చేస్తూ సంతృప్తి పడిపోతారు మీరు చూడడం ఏంటండి మీ మనవాణ్ణి ఈ వయసులో మీ కోడలేమో టిప్ టాప్గా తయారై ఆఫీస్కి వెళుతూ లక్షల లక్షలు సంపాదిస్తుంది మీరేమో ఒక పని మనిషిలా పొద్దుటి నుండి సాయంత్రం వరకు ఈ పిల్లాన్ని సాకడం ఏంటి హాయిగా ఈ వయసులో ఏ బాధరబందీలు లేకుండా స్వేచ్ఛగా ఉండాలి కాని అంటూ లేనిపోని ఆలోచనలను పార్వతమ్మగారి తలకాయ కంటిస్తుంది నీలిమ పెళ్ళై అత్తవారింటికొచ్చాక అత్తగారు నీలిమతో బాగానే ఉండేది ఆవిడే వంట పనంతా చూసుకునేవారు మనవరాలు పుట్టాక కూడా ఆ పాపను బాగానే చూసేవారు ఎప్పుడైతే రామలక్ష్మి గారు వారి పక్కింట్లోకి వచ్చారో అప్పటి నుండి ఆవిడలో మార్పు చోటు చేసుకుంది రామలక్ష్మి గారి కోడలు ఉద్యోగస్తురాలు కాదు కోడలిపై అత్తరికం చేస్తూ ఆ అమ్మాయి మీద లేనిపోని చాడీలు చెబుతూ అత్తగారులంటే నాలా ఉంటేనే రోజులంటూ పార్వతమ్మగారికి హితోపదేశం చేస్తుంది అత్తగారిలో వచ్చిన మార్పుని నీలిమ కనిపెట్టగలిగిన ఆవిడ పెద్దరికానికి విలువనిస్తూ ఆవిడ్ను పల్లెత్తు మాట అనకుండా అన్ని పనులు సక్రమంగా చేసేసుకుంటూ ఉంటుంది ఒకరోజు రాత్రి అందరూ భోజనాలు చేస్తూ ఉండగా పార్వతమ్మగారు కొడుకుతో ఒరే కృష్ణ మీ మావయ్యని చూసి చాలా రోజులైంది విజయవాడ వెళ్ళి మావయ్య ఇంట్లో ఒక వారం రోజులుండి వస్తాను రా అనేసరికి కృష్ణమోహన్ అదేంటమ్మా ఇప్పుడు వెళ్ళడం ఏంటి శరత్ని ఎవరు చూస్తారు నిత్య స్కూల్ నుండి వచ్చాక ఎక్కడుంటుంది నాకు సెలవు పెట్టడం కుదరదు మరి నీకు నీళ్ళు అమ్మ వచ్చే వరకు సెలవు పెట్టగలవా అన్నాడు అయ్యో అస్సలు కుదరదండి టెండర్స్ కాల్ఫర్ చేసాం వాటి ఓపెనింగ్స్ అవి చాలా ఉన్నాయి నేను తప్పకుండా అటెండ్ అవ్వాలి ఈ నెల అంతా బిజీనే కానీ పాపం అత్తయ్య గారు వెళతానంటున్నారు ఎలా అంటూ భర్త వైపు సాలోచనగా చూసింది అప్పుడైనా ఆవిడ పోని లేరా తర్వాత వెళతానని అనలేదు ఇంతలో నీలిమే పోన్లేండి అత్తయ్య గారిని పంపిద్దాం ఆవిడకు కూడా కొంచెం మార్పు విశ్రాంతి ఉండాలి కదా నేను మా పిన్ని కూతురు కళ్యాణి ఇంట్లో బాబుని దింపేసి ఆఫీస్కి వెళతాను మా నాటో డ్రైవర్తో నిత్యను స్కూల్ అయిపోయిన తర్వాత కళ్యాణి ఇంట్లో దింపమంటాను నేను ఆఫీస్ నుండి వస్తూ పిల్లలిద్దరినీ తెచ్చేసుకుంటాను అంది నీలిమ పిన్ని కూతురు ఉండేది పక్క వీధిలోనే అవసరానికి సహాయపడుతూ ఉంటుంది ఎలా ఉంది ఐడియా అంటూ భర్త వైపు చూసింది బాగానే ఉంది కానీ మెయింటైన్ చేసుకోగలవా నీళ్ళు అన్నాడు పర్వాలేదండి అన్నీ కావాలంటే కుదరవు రేపు ఆదివారమే కదా అత్తయ్య గారిని ట్రైన్ ఎక్కించండి మీ మామయ్య గారికి ఫోన్ చేసి చెప్పండి అంటూ గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది ఏ సమస్యనైనా చక్కగా త్రుటిలో పరిష్కరించగలిగే నీలిమంటే కృష్ణమోహన్కి చాలా ఇష్టం ఇంట్లో పనులన్నీ ఓర్పుగా నేర్పుగా నిర్వహించుకుంటుంది ఏనాడు తన మీద చిరాకు పడని భార్య అంటే ఎంతో అనురాగం అతనికి అసలు పార్వతమ్మ గారి ప్రయాణానికి నారు పోసింది రామలక్ష్మి గారే మీరు మీ మనవాణ్ణి మనవరాల్ని చక్కగా చూసుకుంటున్నారు కాబట్టి మీ కోడలి ఆటలు సాగుతున్నాయి మీ విలువేంటో తెలిసి రావాలంటే ఒక వారం పది రోజులు మీరు ఎక్కడికైనా వెళ్ళిపోండి అప్పుడు మీ కోడలు లబోదిబో అంటుంది అప్పుడప్పుడు ఇటువంటి చురకలు అంటించకపోతే ఈనాటి కోడళ్ళు మరీ పేటరేగిపోతారు అంటూ చెవిలో నూరి పోసింది మర్నాడు ఆదివారం తల్లిని విజయవాడకు ట్రైన్ ఎక్కించి వచ్చాడు కృష్ణమోహన్ నీలిమ అనుకున్నట్లుగా యధాప్రకారం పొద్దుటే అన్ని పనులు పూర్తి చేసుకొని బాబుని కళ్యాణి ఇంట్లో దిగబెట్టి ఆఫీస్కి వెళ్ళిపోతుంది ఇక్కడ పార్వతమ్మ రామలక్ష్మి గారి మాటల ప్రభావంలో పడిపోయి అన్నగారింటికి వచ్చిందే కానీ ఆవిడు ఎవరూ ఆప్యాయంగా ఆదరించినే లేదు అన్నగారికి వదిన గారికి పార్వతమ్మ పట్ల అభిమానమున్నా ఇంట్లోని మిగతా వారికి ఆవిడ రాక అసహనంగా ఉంది ముఖ్యంగా ఆ ఇంటి కోడలికి అసలు పార్వతమ్మను సరిగ్గా పలకరించనే లేదు ఆ అమ్మాయి అన్నయ్య కోడలు రేఖ అహంబావి అని పార్వతమ్మ విని ఉంది చదువుకున్న అమ్మాయి అయినా ఉద్యోగం చేయదు ఇంట్లో అన్ని పనులు వదిన గారే చేయాలి వదిన పొద్దుటే లేచి యంత్రంలా ఇంట్లో పనులన్నీ చేయడం చూసింది కనీసం ఆ అమ్మాయి తన పిల్లల్ని కూడా పట్టించుకోదు ఎప్పుడూ మొబైల్ ఫోన్ చేతిలో పట్టుకొని ఏదో అజమాయిషి చేసేస్తున్నట్లు అటు ఇటు తిరుగుతూ ఇంట్లో బాధ్యతలన్నీ తనే నిర్వహిస్తున్నట్టుగా బిల్డప్ ఇస్తుంది ఎప్పుడు చూసినా ఫుల్ మేకప్లో ఉంటుంది ఎవరో ఒకరు స్నేహితులంటూ వస్తూనే ఉంటారు మావగారి ఎదుటే పొట్టి పొట్టి టీషర్ట్సు జీన్స్లో తిరుగుతూ ఈనాటి ఆధునికతకు ప్రతీకగా ఉంటుంది పెడసరి మాటలతో మామగారిని అత్తగారిని చిన్నబుచ్చుతూనే ఉంటుంది అన్నయ్య వదిన ఆ అమ్మాయి ప్రవర్తనకు ఆవేదన పడ్డం ప్రత్యక్షంగా గమనించింది పార్వతమ్మ పార్వతమ్మ వచ్చి వారం రోజులు గడిచిపోయాయి కొడుకు కోడలు మామూలుగా యోగక్షేమాలు అడుగుతూ ఫోన్ చేస్తున్నారే తప్ప వచ్చేయమని మాత్రం లేదు అమ్మని వచ్చేయమంటానని కృష్ణమోహన్ అంటున్నా నీలిమే అయ్యో పాపం ఆవిడ్ని కొన్నాళ్ళ పాటు ఉండనియండి మీ మామయ్య అత్తయ్యతో ఆవిడకు చక్కని కాలక్షేపం అవుతుందేమో అంటూ భర్త ప్రయత్నాన్ని నివారించింది మరో ఐదు రోజులు గడిచిపోయాయి ఒకరోజు రేఖ పార్వతమ్మ దగ్గరకు వచ్చి ఇంకా రోజులు ఉంటారండి అసలు మీకు తిరిగి మీ ఊరు వెళ్ళిపోవాలి అన్న ఉద్దేశం లేనట్లుగా కనబడుతుందే అనేసింది టక్కున మిమ్మల్ని మీ అబ్బాయి కోడలు ఇక్కడికి శాశ్వతంగా పంపేయలేదు కదా అదో జోక్లాగా అంటుంటే పార్వతమ్మ గారి ముఖం నల్లగా మాడిపోయింది నోట మాట రావడం లేదు అవమానంతో ఆవిడ కళ్ళు కన్నీటితో నిండిపోతుంటే తల వంచుకుంది మా అతిథి అతిథిగృహం కాదు రోజులు తరబడి బంధువుల్ని పోషించడానికి అంటూ విసవిస అక్కడి నుండి నడుస్తూ వెళ్ళిపోయింది రేఖ మాటలకు పార్వతమ్మ గారి ముఖం సిగ్గుతో చితికిపోయింది ఇంకా నయం అన్నయ్య వదినా రేఖ మాటలు వినలేదు వినుంటే ఇంటి ఆడపడుచుకు జరిగిన అవమానానికి బాధపడి ఉండేవారు అనుకుంది వెంటనే ఒక నిర్ణయానికి వచ్చేసి మరుసటి రోజునే అన్నగారి చేత టికెట్ తెప్పించుకొని హైదరాబాదుకి తిరుగు ప్రయాణమైంది పార్వతమ్మ ఏంటో ఒక రకమైన ఆవేదన మనసుని కోసేస్తూ ఉంటే కొడుక్కి తను బయలుదేరుతున్నట్లుగా కూడా ఫోన్ చేసి చెప్పలేదు మరునాటి ఉదయాన్నే ఇంటి ముందు ఆటోలో నుండి దిగిన అత్తగారిని చూస్తూనే నీలిమ గబగబా దగ్గరకు వచ్చేసి ఆవిడ బ్యాగును అందుకుంటూ ఏంటి అత్తయ్యా ఫోన్ అయినా చేయలేదు బయలుదేరుతున్నట్లు మీ అబ్బాయి స్టేషన్కి వచ్చేవారు కదా అంటూ ఆప్యాయంగా పలకరించేసరికి ఆవిడ గొంతు గద్గదమైపోయి మాట రాలేదు నాయనమ్మా అంటూ ఆవిడ కాళ్లకు చుట్టుకున్న షరత్తును నిత్యను దగ్గరికి తీసుకొని ముద్దు పెట్టుకుంది ఈలోగా కృష్ణ ఏంటమ్మా చప్పా పెట్టకుండా వచ్చేసావు అనగానే అవున్రా రెండు రోజుల నుండి మీరంతా కళ్ళల్లో కదలాడుతున్నారు ముందుగా చెప్పేదేముందిలే అని అప్పటికప్పుడు అనుకొని బయలుదేరి వచ్చేశాను నాకేమైనా ఊరు తెలీదా ఏమన్నానా అంటూ ఉండగా నీలిమా వేడి వేడి కాఫీ గ్లాసు అత్తగారి చేతికి అందిస్తూ మిమ్మల్ని బాగా మిస్ అవుతున్నాం అత్తయ్య మీ అబ్బాయి అమ్మని వచ్చేయమంటానని అంటూనే ఉన్నారు నేనే పాపం కొన్నాళ్ళు అక్కడ విశ్రాంతిగా ఉండనియండి అంటూ ఆపాను ఎలాగో మీకు పిల్లలతో విశ్రాంతి ఉండదని అంది అయ్యో అదేమీ లేదు తల్లి నా మనవుడు మనవరాల్ని చూసుకోవడం కూడా ఒక పనేనా అంటూ నువ్వు ఆఫీస్కి తయారవు నీలిమా నేను పిల్లల సంగతి చూస్తాను అంటూ పార్వతమ్మగారు లేచేసరికి లేదత్తయ్యా ఈరోజు ఆఫీస్కి రానని ఫోన్ చేసి చెప్తాను ప్రయాణం చేసి వచ్చారు ఈ రోజుకి విశ్రాంతి తీసుకోండి అని నీలిమ అండంతో ఆదరంగా ఆవిడ హృదయం ఆర్దరమైంది నీలిమ ఎంత మంచిదో రామలక్ష్మి గారితో స్నేహం ఆవిడ చెప్పుడు మాటలు తన మనసు మీద ఎంత ప్రభావం చూపించాయో అర్థమయ్యేసరికి ఆవిడ మనసు సిగ్గుతో కుచించుకుపోయింది రామలక్ష్మి లాంటి వ్యక్తులకు దూరంగా ఉండాలి చెప్పుడు మాటలతో బాంధవ్యాలను దూరం చేస్తారు నిజానికి తనిక్కడ లేకపోయినా నీలిమ సమర్థంగా ఇంటిని పిల్లల్ని చక్కబెట్టుకుంది ఇంటిని ఎంతో పరిశుభ్రంగా ఉంచుకుంది మనిషి దగ్గరగా ఉన్నప్పుడు ఆ మనిషి విలువ తెలియదని దూరంగా ఉన్నప్పుడే ఆ విలువ అర్థమవుతుందని రామలక్ష్మి గారు చెబితే తను ఆ మాటలు నిజమని నమ్మి ప్రయోగం చేసి భంగపడింది మంచి చదువు చదివి బాధ్యతాయుతమైన ప్రభుత్వ ఉద్యోగం నిర్వహిస్తున్న నీలిమలో వీసమెతు అహంభావం కూడా కనబడదు తనని ఎంత ఆదరంగా చూసుకుంటుంది నీలిమ రేఖలలో ఎంత వ్యత్యాసం అహంభావానికి ప్రతీక రేఖ ఒక విధంగా రేఖ రామలక్ష్మి గారు వ్యక్తిగతంగా ఎంత చెడ్డవారైనా తన మనసులో ఒక గొప్ప మార్పుకి కారణభూతులు అవడమే కాదు బాంధవ్యానికి ఉన్న విలువేమిటో తెలియజెప్పి కనువిప్పు కలిగించారు అనుకుంటే ఆవిడ మనసు ఎంతో తేలిగ్గా ప్రశాంతంగా అయిపోయింది మర్నాడు నీలిమ ఆఫీస్కి వెళ్ళగానే మధ్యాహ్నం రామలక్ష్మి గారు వచ్చారు ఎంతో ఆతరంగా పార్వతి గారు అంటూ పిల్లల బట్టలు మడతబెడుతున్న పార్వతమ్మగారు ముభావంగా తల తిప్పుకున్నారు ఏమంటోంది మీ కోడలు మనమందరం పనిచేసిందా మీ విలువేంటో ఇప్పటికైనా మీ కోడలకు అర్థమై ఉండాలే అనగానే పార్వతమ్మ గారు తీక్షణంగా ఆవిడ వైపు చూస్తూ ఎవరు విలువ ఎవరికి అర్థం కావాలి రామలక్ష్మి గారు మనం లేకపోయినా హాయిగా సమర్థించుకోగలిగే ఆర్థిక బలం స్వాతంత్రం కలిగి ఉన్నారు నేటి కోడళ్ళు పని మనుషులనో ఆయాలనో పెట్టుకొని లేకపోతే డేకేర్లలో పిల్లల్ని వేసుకొని ఎలాగోలాగా సర్దుకుపోగలరు కానీ మనలాంటి వాళ్ళకే వాళ్ళ ఆదరణ లేకపోతే దిక్కుండదని గ్రహించుకోవాలి కోడళ్లను ప్రేమగా మన ఇంటి ఆడపిల్లగా చూసుకున్నప్పుడు వాళ్ళు కూడా మనల్ని గౌరవిస్తారు మనకి ఓపిక ఉన్నంత వరకు వాళ్ళకి సహాయపడాలే తప్ప కోడళ్ళకి మనం చేయడం ఏమిటనుకుంటూ అహంభావానికి పోకూడదు మా అన్నయ్య కోడలు మా అన్నయ్యను గడ్డి గడ్డిపోచల్లా చూస్తున్నా మా అన్నయ్య వదిన మౌనంగా సహిస్తున్నారు అలాగే ఉండాలని కాదు నేను చెప్పేది ఏదో నాటికి ఆ అమ్మాయిలో మార్పు వస్తుందని అత్తమామల విలువేమిటో గ్రహిస్తుందని వాళ్ళ ఆశ బంధానికి దగ్గర అవ్వాలని వాళ్ళు అనుక్షణం తాపత్రయ తాపత్రయపడుతున్నారు మీరు మా ఇంటికి రావచ్చు కానీ మంచి విషయాలను చెప్పండి బాంధవ్యాలను విడగొట్టే సలహాలు ఇవ్వకండి దయచేసి చక్కగా ఆధ్యాత్మిక విషయాలను మాట్లాడుకుంటూ మనసుని ప్రశాంతంగా ఉంచుకుందాం పాపం మీ కోడలు చిన్నపిల్ల అదే పనిగా ఆ అమ్మాయిని పోసుకోకుండా ఉండండి మీ ప్రవర్తనకు విసిగిపోయి ఆ అమ్మాయి ఏదో ఒకరోజు మీ మెడపట్టి బయటకు గంటేస్తే అప్పుడు మీ పరిస్థితి ఏంటి మీ కోడలతో ప్రేమగా మెలగండి అంటూ మెత్తగా చీవాట్లు వేసి పంపించింది ఆ సాయంత్రం నీలిమ ఆఫీసు నుండి ఇంటికి వచ్చేసరికి ఇల్లంతా ఎంతో నీటుగా సర్దింది పిల్లలు శుభ్రంగా కడిగిన ముత్యాల్లా మెరిసిపోతున్నారు నీలిమ రాకను చూసిన పార్వతమ్మగారు వచ్చావా నీలిమ అంటూ వేడి వేడిగా కాఫీ కప్పులో పోసి నీలిమ కందించారు అయ్యో అత్తయ్య నీకెందుకంత శ్రమ అని నీలిమ ఆధారంగా అనేసరికి ఆవిడ హృదయం ఒక అనిర్వచనీయమైన అనుభూతికి లోనైంది భగవంతుడా నాకు ఈ అదృష్టం చాలు అంటూ ఆ దేవుడికి మనసులోనే కృతజ్ఞతలు సమర్పించుకున్నారు పార్వతమ్మగారు ఇదండి ఈరోజు కథ మీకు నచ్చిందా నచ్చితే లైక్ చేయండి షేర్ చేయండి అలాగే మీ విలువైన అభిప్రాయాలను కామెంట్స్లో తప్పకుండా తెలియచేయండి ఇంత మంచి కథను మనకు అందించిన యశోదా కైలాస్ పులుగుర్త గారికి మనందరి తరపు నుంచి ధన్యవాదాలు తెలియచేసుకుంటున్నానండి ఇలాంటి మరెన్నో మంచి మంచి కథలు వినడానికి కొత్త వాళ్ళు మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం అప్పటి వరకు ఉంటానండి